మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును మార్చడంపై కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆ అంశంపై టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ స్పందించారు. రాజ్యాంగంలోని పని హక్కు స్ఫూర్తితో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకువచ్చిందని ఆయన చెప్పారు. పేదలకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రూపొందించిన ఈ పథకం గ్రామీణ భారతానికి ప్రాణధారంగా మారిందని తెలిపారు. కోట్లాది రైతులు, కూలీలకు ఈ పథకం ఆర్థిక భద్రత కల్పించిందని తెలిపారు. అలాంటి కీలకమైన పథకం పేరులో నుంచి గాంధీ పేరును తొలగించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం గాంధీ ఆశయాలను విస్మరిస్తోందని ఆరోపించారు.
అభిప్రాయాలకు అనుగుణంగా ఆనాడు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేదలకు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు పని కల్పించాలి కుటుంబాలకి అనే ఉద్దేశంతో ఆనాడు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ వన్ ప్రకారం ఏదైతే రైట్ టు వర్క్ అనే డైరెక్టివ్ ప్రిన్సిపల్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఉందో దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని రూపొందిస్తే, మరి ఇవాళ బీజేపీ, ఆర్ఎస్ఎస్, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఇవాళ మన్రేగా పేరుని జీ రామ్జీగా మార్చడం అంటేనే ఆనాడు గాంధీని ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి గాడ్సే ఆనాడు ఫిజికల్ గా చంపితే.